ఇంకొక పక్క అడ్మినిస్ట్రేషన్, గ్రామ స్థాయి నుంచి చీఫ్ సెక్రటరీ వరకు రాత్రింబవళ్ళు కూర్చొని పనిచేశారు. ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు, ఆర్టీజీఎస్లో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని అలర్ట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాం. ఇంకొక పక్కన వీళ్ళందరూ కూడా మీరు చూస్తే రాత్రింబవళ్ళు కష్టపడి ఒక ప్రాపర్ నమ్మకాన్ని కల్పించారు. ఏ ఊర్లో ఒక ప్రాబ్లం వస్తే ముందుగానే ప్రివెంటివ్ మెజర్ వాళ్ళకి కమ్యూనికేట్ చేసి ఇది వస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని ముందే చెప్పగలిగారు. కలెక్టర్స్ అందరూ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి వాళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చొని వాళ్ళు కూడా డేటా డ్రివన్, మళ్ళీ కింద వచ్చే ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వాళ్ళు యాక్ట్ చేశారు. ఇక్కడైతే అనిత గారు, లోకేష్ గారు ఇక్కడే ఉండి వాళ్ళు నాలుగు రోజులు బాగా మానిటర్ చేశారు. రియల్ టైం గవర్నెన్స్ మినిస్టర్, అదే మరిగా Anitha disaster management, real time governance కూడా ఈ ఇవన్నీ తయారు చేయడానికి లోకేష్ ఉండే నాలెడ్జ్ ఆయన కూడా ఉపయోగిస్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా డేటా సైన్స్లో ఇంజనీరింగ్ చేశాడు, ఎంబీఏ చేశారు కాబట్టి they are also working. ఈ యొక్క నూతనమైన అనుభవం నేను అందుకే మీకు చెప్పాను, చాలాసార్లు నేను చేశాను. కానీ నేను ఒక్కొక్కసారి డ్రైవ్ చేస్తే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు డ్రైవ్ చేయడం కంటే technology driven, data driven and also decision making real time. That is the beauty of this system. రాబోయే రోజుల్లో ఇది లాజికల్గా తీసుకపోతే, ఇది నా ఉద్దేశం, ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్ చేసినట్టు నాకు అనిపించదు. ప్రపంచంలో కూడా ఇలాంటి సిస్టమ్స్ ఉన్నాయని నేను అనుకోవడం లేదు. చూడమన్నాను మా వాళ్ళని, ఎవరన్నా ఉంటే ఫాలో అవుదామని, ఉంటే ఫాలో అవుతాం, కానీ or otherwise will create our own system. ఇది రేపు రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. రియల్ టైంలో ఎవ్రీ మంత్ అనుకున్న టైం బౌండ్ ప్రకారం ప్రాజెక్ట్ అవుతుందా కాలేదా, కాకపోతే ఏంటి కారణాలు, everything will monitor. Even in course of time satellite ద్వారా క్రాప్ని, ప్రొడక్షన్ని ప్రిడిక్ట్ చేసి దాని ప్రకారం మార్కెటింగ్ ఏర్పాటు చేసుకునే పరిస్థితి వస్తుంది. That is the beauty of this technology. అవి కూడా మోడల్స్ అన్ని వర్కౌట్ చేస్తున్నా. అందుకే నేను చాలాసార్లు మీ అందరికీ చెప్పా, sky is the limit.
ఆలోచన విధానం మారుతుంది. చేయగలిగితే మాత్రం చాలా మనం ఊహించిన దానికంటే ఇంకా పెను మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంది. Vision two zero four seven Swarnandhra Pradesh అన్నాం. ఇవన్నీ చూసిన తర్వాత అది సాధించడం పెద్ద కష్టం కాదు. ఇప్పుడు మీరు చూశారు డేటా. నేను టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని కరువు రహిత రాష్ట్రం నెంబర్ వన్, డ్రౌట్ ప్రూఫ్. ఈరోజు ఒక ముప్పై ముప్పై ఐదు మండలాలు వర్షాలు పడలేదు, ఇక్కడ అంతా నీట్గా ఉన్నాయి. అవి కూడా కవర్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. రేపు నదుల అనుసంధానం కూడా జరిగితే అన్ని రిజర్వాయర్లు మీరు చూస్తే, ఈరోజు రిజర్వాయర్స్లో వాటర్ చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్గా ఎప్పుడూ రానంత వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా మీరు వచ్చినప్పుడు తొంభై పర్సెంట్ రిజర్వాయర్లో వాటర్ ఉంది ఇప్పుడు. ఇది నేను చాలా సంవత్సరాలు చూశాను కానీ ఇంత వాటర్ ఎప్పుడు మీరు చూసుంటారు. Nine ninety eight point zero five T M C of water as on today reservoirs లో మేజర్ మీడియం ఇరిగేషన్ లో ఉంది. That is where A reservoir ఎంత water, everything you can go through that. అందులో కూడా మీరు చూస్తే major irrigation and also medium irrigation and also minor irrigation, all details. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఏడు వందల అరవై రెండు టీఎంసీ గ్రౌండ్ వాటర్ ఉంది. రిజర్వాయర్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉంది, గ్రౌండ్ వాటర్ ఏడు వందల అరవై రెండు ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఒక ఏడు వందల టీఎంసీ ఆఫ్ వాటర్ ఉంది. We are calculating everything. దీన్ని బేస్ చేసుకొని ఖరీఫ్ రబీ అన్ని ప్లాన్ చేస్తాం. మళ్ళీ రైతులు నీళ్లు ఉన్నాయండి ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తాం. పంటలు వేసిన తర్వాత తినేవాళ్ళు ఉండరు. అది కూడా డిమాండ్ డ్రివెన్ క్రాప్స్ వేయాలి, వాళ్లకు లాభసాటిగా ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఉదాహరణకు ఎప్పుడు సోమశిల కండలేరు ఒకే పంట, అది కూడా late rabi, early rabi, late kharif. ఇప్పుడు రబీ వేస్తు ఖరీఫ్ వేస్తున్నారు, రబీ వేసేస్తున్నారు, రెండు మళ్ళా వరి వేసేస్తున్నారు. వరి తినేవాళ్ళు తగ్గిపోయారు, ఇప్పుడు ఎవరు వరి తినడం లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎట్ట మేనేజ్ చేయాలో will manage in course of time. మీరు చూస్తారు. సీజన్ కూడా నేను చూశాను, కరెక్ట్ సీజన్లో ప్రారంభించడం, కరెక్ట్గా ఎండ్ చేయడం, ఈ సైక్లోన్ నుంచి బయటపడడం, ఇలాంటివి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. Will work it out. ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, ఇవన్నీ సిస్టమేటిక్గా చేస్తాం. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. అదర్వైజ్ ఈ మండలాలు కూడా ఇరవై ఐదు మండలాలు మా వాళ్ళు ఈరోజు డిక్లేర్ చేశారు. ఇరవై ఎనిమిది మండలాలు మొత్తం కరువు మండలాలు ఉన్నాయి. దీన్ని ఇరవై ఐదు ముప్పై ఏడు థర్టీ సెవెన్ మండలాలు. This is There is a problem compared to rainfall. There is not a big problem, will handle. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. I want explain all of you how we are doing. అందుకే కొంతమంది ఫేక్ ఫెలోస్ ఫేక్ న్యూస్ పెడతానే ఉంటారు, వాళ్ళు బతికే అంతే. ఇప్పుడు కూడా నేను చూస్తాను, ఇంత హోంవర్క్ జరుగుతూ ఉంటే, ఇక్కడ ఇంత సైంటిఫిక్ వర్క్ జరుగుతూ ఉంటే అప్రిషియేట్ చేయలేరు కాబట్టి గమ్మున నోరు మూసుకొని ఉండొచ్చు, అది కూడా లేదు. దానికేదో వక్రీకరించి మాట్లాడడం, ఇదే మాట్లాడే పరిస్థితికి వచ్చారు. బట్
నష్టం ఎక్కువ ఇటు గోదావరి జిల్లాల కంటే గుంటూరు, పల్నాడు ఏరియాలో జరిగినట్టు ఎక్కువ నష్టం. నష్టం ఎక్కువ ఇటు గో- గోదావరి జిల్లాల కంటే పల్నాడు.
ఈసారి పల్నాడు ఆ ఏరియాని ఎక్కువ జరిగింది, బాపట్ల, పల్నాడు, పైన ప్రకాశం. బట్ అడ్మినిస్ట్రేషన్, మా జిల్లా అడ్మినిస్ట్రేషన్ వెల్ చాలా బాగా చేశారు, పోటీ పడి పనిచేశారు. చాలా పబ్లిక్లో కూడా మంచి అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, అడ్మిరేషన్, ఎవ్రీబడి is praising. అంటే మనసు పెట్టి చేశారు, రిస్క్ పెట్టారు. కలెక్టర్ అండ్ ఎస్పీ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకున్నారు. ఎక్కడికక్కడ ఎక్స్ట్రీమ్లీ వెరీ గుడ్ పర్ఫార్మెన్స్. మీరు కూడా అది చూసుంటారు.
ముందే వీక్ ముందే వీక్ అయిపోయింది, అయినా హడావుడి చేశారని కొంతమంది రాశారు. తుఫాన్ ముందే వీక్ అయిపోయింది, అయినా సరే చూసారని.
అంటే మీకు ఎప్పుడైతే ఇది స్లో అయిందో, స్లో అయినప్పుడు చాలా మందికి నాలెడ్జ్ కూడా ఐడియా లేకుండా, స్పీడ్గా ఉన్నప్పుడు ఆ మాయిశ్చర్ కంటెంట్ తక్కువ వచ్చి బయట వచ్చే కొందికి స్పీడ్లో వెళ్ళిపోతుంది. ఇది రీగెయిన్ అవుతుంది స్ట్రెంగ్త్. అందుకే ఇప్పుడు heavy rainfall, heavy clouds, అదే మనం చూసాం. ఇక్కడ నుంచి పోయింది చూస్తే తెలంగాణలో వరంగల్ ఏరియా ప్లస్ ఖమ్మం ఏరియాలో ఫార్టీ టూ సెంటీమీటర్లు. It is really cloud bursting. ఇవన్నీ ఉన్నాయి.
సార్, ఫార్మర్స్కి ఇమీడియట్ రిలీఫ్ ఏమైనా ఉందా?
అన్నీ ఎస్టిమేట్ చేయమన్నా ఐదారు రోజుల్లో ఎస్టిమేట్ చేస్తారు, అన్నీ వర్కౌట్ చేస్తాం.
ముఖ్యంగా ప్యాడీ డ్యామేజ్ చాలా హెవీగా ఉందండి చాలా ఏరియాస్లో.
అదే అన్నీ పంపిస్తాం. పంపించి అంటే కొన్ని దిక్కలు ఇప్పుడు నెల్లూరు ప్యాడీ లేదు, ప్రకాశం కూడా అంత లేదు,
తెనాలి, మచిలీపట్నం, కృష్ణా
ఇక్కడ కొద్దిగా ఉంది. ఇక్కడ వర్షం కూడా అంత పెద్ద పడలేదు, కొన్ని దగ్గర పడి ఆ గాలికి పడిపోయిన అది కూడా ఉంది.
గాలికి పడిపోయింది. ఈస్ట్ వెస్ట్ కూడా ఉందండి.
ఈస్ట్ వెస్ట్ గోదావరి కూడా ఉంది. వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఉంది. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, హిస్టారికల్గా వచ్చిన నీళ్లు ఈ వర్షం పోయిన తర్వాత మేము నీళ్లు తీసేస్తే ఆటోమేటిక్గా ఆ పైనుండే ఈ పంట అంతా కూడా ఒరిగిపోతుంది, కుళ్ళిపోయేసి ఆ స్ట్రెంగ్త్ ఉండదు, ఆ స్టెమ్స్ స్ట్రెంగ్త్ ఉండదు. That is their problem. ఆ వెరైటీస్ మార్చాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Will work it out.